Hi friends, Krishna KK1992 YouTube channel village culture వీడియోస్లో ఈరోజు అయితే నేను కట్టెల పొయ్యి మీద వంకాయలు వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ వంకాయలు ఒక టమోటాను అయితే నేను పొయ్యిలో ఉండే నిప్పుల మీద అయితే వేసినాను ఫ్రెండ్స్. ఈ నిప్పుల వల్ల బాగా అవి నల్ల రంగుకు వచ్చేంత వరకు వంకాయలని కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఆ వంకాయలని ఆ పొట్టు అంతా నల్లగా వచ్చిన పొట్టు తీసేసి టమోటాను కూడా అంతా తీసుకొని పొట్టు అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఉప్పు కారం వేసి కొంచెం చింతొక్కు వేయాలి ఫ్రెండ్స్. చింతొక్కు వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి. పిసుకొని తింటే నైనా బాగుంటాయి, అంత బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయండి. విలేజ్ కల్చర్ వీడియోస్లో చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి చూడండి. బొగ్గులు అయితే నీకు ఫ్లాష్ వేసినాను కాబట్టి సరిగ్గా కనపడట్లేదు. ఫ్లాష్ తీసేసి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అందులో కొంచెం ఆ బూడిద కూడా ఉంది, దాన్ని ఊపి అంతా నీట్గా అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఆ నిప్పులు అనేది బాగా వస్తుంటాయి. దీంతో కొంచెం తిప్పాలా, తిప్పుతాను కొంచెం. దాన్ని తిప్పడం వల్ల కూడా వేడి అయితే సూపర్ ఉంది. వేడి ఇంత హీట్ వల్ల అవి హీట్కే మగ్గిపోయేటట్లు ఉన్నాయి. ఇంకా టమోటా కూడా సగం కాలింది ఫ్రెండ్స్, సగం కాలలేదు. దీన్ని కూడా తిప్పేసాం కొంచెం, అది బొక్కబడి అంత కారిపోతుంది, రసం ఉంటుంది దాంట్లో. చూడండి, టమోటా కూడా ఎంత నల్లగా అయితే కాలిందో. ఇట్లా నాటుగా చేసుకొని తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనోళ్ళు దబ్బన గ్యాస్ అంటిస్తారు. గ్యాస్ అంటించిన తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ వేసి పటాపటా కాలుస్తారు. అది సరిగా ఉడికి ఉడకన్నట్లా తయారై దాన్ని తింటే మనకి బాగుండదు. ఇట్లా చేసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. మన పెద్దలు అయితే అందరూ ఇలాగే చేసేవాళ్ళు. ఇలా చేయాలంటే చాలా ఓపిక ఉండాలి, టైం ఉండాలి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళు వంట చేసిన తర్వాత ఇట్లయితే నిప్పులు ఉంటాయి కదా, దీనిలో నిప్పుల మీద అయితే వేయండి. చూపి ఇప్పుడు చూపి ఇలా అయితే బొగ్గుల మీద అయితే వేయించుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా సూపర్ అయితే ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఓకే, బంద్ చేసి చూస్తే ఇట్లా వచ్చింది. తొక్కలైతే తీసేస్తున్నాను ఫ్రెండ్స్. తొక్కలన్నీ తీసేసినాం ఫ్రెండ్స్. తొక్కలంతా పక్క పెట్టేసినాను. టమోటా, 2 బ్రింజల్స్, ఒక పచ్చిమిరపకాయ. పచ్చిమిర్చి అయితే ఎక్కువ మాడిపోయింది. వీటన్నింటినీ ఇప్పుడు మళ్ళీ తోలు తొక్క తీసి సైడ్ డిస్టర్బెన్స్ పడకుండా వీటన్నిటిని కూడా సింతొక్కేసినాం ఫ్రెండ్స్. సింతొక్కుని ఇంగ్లీష్లో ఏమంటారో నాకైతే తెలియదు. ఈ సింతొక్కు ఇవన్నీ వేసి పిసికితే బాగుంటుంది టేస్ట్. పచ్చిమిరపకాయ కూడా అన్నీ వేయాలి ఫ్రెండ్స్. ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి దీన్ని కూడా అంత వేసి, ఘాట్ అయితే భారీగా ఉంది, మొత్తం అంతా వేసి పిసకాల ఫ్రెండ్స్. ఇది బాగా మిక్స్ అయ్యేంత వరకు చేయాలా ఇట్లా. ఇది మంచి హాట్ హాట్గా ఉంది కాబట్టి కాలుతుంది ఫ్రెండ్స్. ఇది దీంట్లో చింతొక్కు కూడా చాలా పుల్ల పుల్లగా ఉంటుంది. దీన్ని కలుపుతుంటే నేను నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. టేస్ట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఒక పిచ్చి అయితే తీసుకున్నాను. ఇది చింతపండు పిచ్చ, చింతొక్కులో ఉంటుంది ఇది. దీన్ని మనం టేస్ట్ అయితే చేద్దాం. అమోఘం ఉంది ఫ్రెండ్స్. పెట్టు దీన్ని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే మాత్రం హైలైట్ ఉంటుంది. దీనికంటే మంచి రెసిపీ అయితే ఏది ఉండదు. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు అయితే చట్నీ అయితే రెడీ అయిపోయింది. వంకాయ చట్నీ కాల్చుకొని మరి తిప్పలు పడి తిప్పలు పడి అయితే వంకాయ చట్నీ అయితే చేసినాము. చూపియండి ఒకసారి వంకాయ చట్నీ నీట్గా అయితే కంప్లీట్ చేసిన. వంకాయ చట్నీ నచ్చినట్లయితే మీరందరూ మన వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని నేను ఆశిస్తూ ఇంతటితో అందరికీ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much everyone.